హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. నేను ఈరోజు మీ అభిప్రాయం కోరుతున్నానండి. దయచేసి కామెంట్ చేయండి. అంటే ఒకటి పసుపుతో వశీకరణ ఉంటుందండి, అది యూట్యూబ్లో నేను చూసి చేశాను. అది నేను కొన్ని రోజులు నేను అది మరుగుమందు వశీకరణ ఫేక్ అని చెప్పాను. అది కావాలా, లేకపోతే ఈ ఉల్లిగడ్డతో ఒక అద్భుతమైన ప్రయోగం అయితే ఉంటుందండి, అది కావాలా? ఈ రెండిట్లో మీకు ఏ వీడియో కావాలో కామెంట్ ఎక్కువగా రేపటికల్లా, రేపు సాయంత్రం కల్లా, అంటే రేపు ఆదివారం కాదా, సో రేపు నాకు ఐదున్నర కల్లా ఏడింటికల్లా నాకు ఎవరైతే ఎక్కువ సంఖ్యలో కామెంట్ చేస్తే నేను ఆ ఉల్లిగడ్డ గురించి కానీ లేదా పసుపుతో వశీకరణ మరుగుమందు ఎలా అనేసి అది ప్రత్యక్షంగా ఇప్పుడు కాదండి, దాదాపు చాలా రోజులు అయింది. అది ప్రత్యక్షంగా చూసిన తర్వాత దాన్ని వాడడం జరిగింది. ఆ రిజల్ట్ ఎలా వచ్చిందనేసి మంచి వాళ్ళు అంటే మాకు మంచి జరగాలి ఫలానా వ్యక్తుల నుంచి అని ఎవరైతే కోరుకున్నారో వాళ్ళకి చూపించాలి అనుకుంటే ఎక్కువ సంఖ్యలో కామెంట్ చేయండి. రెండిట్లో ఏది, పసుపుతో మరుగుమందు కావాలా లేదా ఈ ఉల్లిగడ్డతో మంచి ఉపయోగం అయితే ఉంటుంది మామూలుగా. ఓకే, సో అది కావాలా, ఈ రెండింటిలో ఏది కావాలో మీరు కామెంట్ చేస్తే నెక్స్ట్ వీడియో వస్తుంది. బాయ్.